Montha ఎఫెక్ట్తో ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. గుండ్లకమ్మ ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరింది. దీంతో ప్రాజెక్టు పద్నాలుగు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అన్ని గేట్లు ఎత్తడంతో దిగువ ఉన్న గ్రామాలు పంట పొలాలు నీట మునిగాయి. ప్రస్తుతం గుండ్లకమ్మ ప్రాజెక్టు వద్ద పరిస్థితి గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మోంతా తుఫాన్ ప్రభావంతో గుండ్లకమ్మకి భారీగా నీళ్లు రావడంతో ఇక్కడ ప్రమాద స్థాయికి చేరుకోవడంతో పద్నాలుగు గేట్లు వదిలి నీళ్లను కిందకు వదలటం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కిందున్న మద్దిపాడు మండలానికి సంబంధించిన యనమనమెల్లూరు, నాగులుప్పలపాడు, వెల్లంపల్లి, చదలవాడ ఇలాంటి గుండ్లకమ్మ కాలువకు సంబంధించిన దగ్గరగా ఉన్న పక్కనే ఉన్న గ్రామాలన్నీ ముప్పుకు గురి అవటం జరిగింది. అక్కడ గ్రామస్తులు కూడా చాలా ఇబ్బందులకు గురి అవుతుంది జరిగింది. అలాగే పంట పొలాలకు సంబంధించి పూర్తిగా నీట మునగటం జరిగింది. ఇంకా ఇంకా గుండ్లకమ్మకి ఇంకా ఇంట్లో రావటం ఎక్కువగా వాటర్ అనేది అధికంగా రావటం జరుగుతుంది. ఇప్పటికీ లక్ష యాభై వేల క్యూసెక్ నీరు గుండ్లకమ్మ నుండి బయటికి వెళ్తున్న తరుణంలో ప్రతి గ్రామంలో కూడా ముప్పుకు గురి అవటం జరిగింది. అలాగే పంట చేలు కూడా చాలా ఇబ్బందులకర పరిస్థితుల్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లా ముంతా తుఫాన్ అనేది రైతుల్ని కానీ అలాగే ప్రజల్ని కానీ చాలా ఇబ్బందులకు గురి చేస్తుందని చెప్పి చెప్పొచ్చు. గత రెండు రోజులుగా అంటే ఈ రెండు రోజుల క్రితమే మొంథా అనేది తీరం దాటి వెళ్ళిపోయినప్పటికీ దాని ప్రభావం అనేది నేటికి ఇంకా తగ్గని పరిస్థితి. ప్రాజెక్టులు చూస్తే గంట గంటకి వాటర్ అనేది ఇంకా పెరుగుతూనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రమాదకర స్థాయిలో పరిస్థితుల్లో రైతులకి భారీగా అధికంగా రైతులు అనేది ఇబ్బందులకు గురి అవుతున్నారు. వాళ్ళు పండించిన పంట అనేది నోటి దాకా రాని పరిస్థితి. వెంటనే ఈ మిత్తవలాగా మోతా తుఫాన్ అనేది వచ్చి మొంథా తుఫాన్ రావటం, ఆ తుఫాను వల్ల ఆ పంటలన్నీ నాశనం అయిపోవటం జరిగింది. ప్రభుత్వం అనేది వాళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే అధికారులు తేల్చిన వరకు పదివేల రెండు వందల చిల్లర హెక్టార్లలో పొలం అనేది దెబ్బతినిపోయిందని చెప్పి, అలాగే రైతులకు సంబంధించి పన్నెండు వేల నాలుగు వందల మంది రైతులు దీంట్లో నష్టపోయినట్లుగా అలాగే చెప్పడం జరుగుతుంది. ఇలా ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ మోంతా తుఫాన్ ప్రభావం వల్ల ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అనేక విధాలుగా ఇబ్బందులు గురవటం జరుగుతుంది. అలాగే ఒంగోలు నుండి కొత్తపట్నం వెళ్ళే రోడ్లు కానీ, అలాగే నాగులుప్పలపాడు అంటే చీరాల వెళ్ళే మెయిన్ రోడ్డు హైవే అది, అలాంటి హైవేను కూడా దిగ్బంధం ఈ వరద అనేది గుండ్లకమ్మ వరద వల్ల ఆ ఎన్ని రోడ్లన్నీ దిగ్బంధం అవటం జరిగింది. హైవే కూడా ఎటువంటి ఎవరిని అధికారులు అనేది పనిని పరిస్థితి. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి ఎవరిని ప్రజలను కానీ ఎవరిని అటు సైడ్కి వెళ్ళనీయకుండా ఆపు ఆపుదల చేసే విధంగా చర్యలు చేపట్టారు. ఈ ఇంట్లో ఎప్పుడైతే గుండ్లకమ్మ ఇంట్లో ఎక్కువగా వెళ్ళడం ఆ పైనుండి వచ్చే వాటర్ తగ్గుతుందో ఈ గేట్లు కూడా మూసివేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతం ఉధృతంగా ప్రవహిస్తుంది. అనిల్తో శ్రీనివాస్, Prime nine News, ప్రకాశం జిల్లా.